ఇటీవల కాలంలో సినీ రాజకీయ రంగాల్లో విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా పలువురు ప్రముఖులు వివిధ కారణాలతో తిరిగి రాని లోకాలకు తరలి వెళ్తున్నారు. రోడ్డు ప్రమాదాలు, గుండెపోటు, అనారోగ్య సమస్య, ఆత్మహత్య ఇలా వివిధ కారణాలతో ప్రముఖులు మరణిస్తున్నారు. వీరి మరణంతో కుటుంబ సభ్యులతో పాటు వారి అభిమానుల విషాదంలో మునిగిపోతున్నారు.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
తాజాగా సినిమాటోగ్రాఫర్ senthil kumar ఇంట తీవ్ర విషాదం నెలకొంది. senthil kumar సతీమణి ruhee మృతి చెందారు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో ఉన్న ఆమె ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈరోజు తుది శ్వాస విడిచారు. ఆయన సతీమణి ruhee మరణించారు. ఆమె కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. దీంతో కుటుంబ సభ్యులు ఆమెను హైదరాబాద్లోని కిమ్స్ ఆసుపత్రిలో చేర్పించారు. అయితే చికిత్స పొందుతూనే గురువారం ఆమె తుది శ్వాస విడిచారు. సెంథిల్ 2009లో రూహీని పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. సతీమణి అనారోగ్యంగా ఉండడంతోనే సెంథిల్ కొద్ది రోజులుగా సినిమాలకు కాస్త బ్రేక్ ఇచ్చారు. ruhee సత్వహాగా యోగా టీచర్. ఆమె చాలా కాలం పాటు స్టార్ హీరోయిన్ అనుష్క శెట్టితో కలిసి పనిచేస్తుంది. ఇక కోవిడ్-19 నుంచి రూహీకి తీవ్రమైన అనారోగ్య సమస్యలు తలెత్తాయని కుటుంబ సభ్యులు చెప్తున్నారు. కొద్ది రోజులుగా ఆమె ఆరోగ్యం మరింత క్షీణించడంతో కిమ్స్ ఆసుపత్రిలో జాయిన్ చేశారు. గురువారం మరింత విషమించడంతో మల్టీ ఆర్గాన్స్ ఫెయిల్ అయ్యి ఆమె మృతి చెందినట్లు సమాచారం. ruhee మరణం పరిశ్రమను దిగ్భ్రాంతికి గురి చేసింది. సినీ ప్రముఖులు ఆమెకు నివాళులు అర్పిస్తున్నారు. ఈ రోజు ఉదయం 9 గంటలకు జూబ్లీహిల్స్ లోని మహాప్రస్థానంలో ఆమె అంత్యక్రియలు జరగనున్నాయి. ప్రముఖ దర్శకుడు rajamouli తీసిన ఎన్నో సినిమాలకు సెంథిల్ వర్క్ చేశారు. వీళ్ళ కాంబోలో సై, ఛత్రపతి, యమదొంగ, మగధీర, ఈగ, baahubali 1, baahubali 2, RRR వచ్చాయి. ముఖ్యంగా RRR సినిమాలో సెంథిల్ వర్క్కి అంతర్జాతీయ స్థాయిలో ప్రశంసలు దక్కాయి. సెంథిల్, ruhee ఎంతో అన్యోన్యంగా ఉంటారని సినీ పరిశ్రమ వర్గాలు చెప్తున్నాయి. పెళ్లైనప్పటి నుంచి ఒకరిని విడిచి ఒకరు ఉండలేని, ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా కొనసాగుతున్న జీవితంలో కరోనా రక్కసి వల్ల ruhee ఆరోగ్యం క్షీణించిందని అంటున్నారు. కరోనా ప్రభావిత లక్షణాలతో ఆమె అనారోగ్యానికి గురవడం కలిచివేస్తుందని అన్నారు. ruhee కోలుకోవాలని సెంథిల్ తీవ్ర ప్రయత్నాలు చేశాడని, అత్యాధునిక వైద్యం అందించే ప్రయత్నం చేసినా నిరాశ మిగిలించిందని చెప్పారు. తెలంగాణకు చెందిన కేకే senthil kumar భారతీయ సినీ పరిశ్రమలో ప్రముఖ సినిమాటోగ్రాఫర్గా కొనసాగుతున్నారు. అమృతం సీరియల్కు తొలిసారిగా కెమెరా పట్టిన ఆయన అనంతరం అయితే సినిమాతో సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టారు.